జై శ్రీమన్నారాయణ. చాలామంది అడుగుతూ ఉంటారు, స్వామి భూమి పూజ లేదా శంకుస్థాపన అయిన సంవత్సరంలోపు గృహప్రవేశం చేయాలంటే కదా అని అడుగుతూ ఉంటారు. దానికి సమాధానం ఏమిటంటే, ఆ యొక్క యజమాని ఒక వారం రోజుల్లో అందులోకి వెళ్ళి నివాసం చేయబోతున్నానన్న సందర్భంలో మాత్రమే గృహప్రవేశం చేయాలి. అంటే గృహం ఇల్లు యొక్క పూర్తి నిర్మాణం అయిన తర్వాతనే గృహప్రవేశం చేయాలి. ఎందుకు అంటే కొందరు ముహూర్తాలు లేవను ఇతర కారణాల వల్ల పూర్తి కాకముందే, అంటే ఇంటీరియర్ కానీ ఇంకేమైనటువంటి నిర్మాణాలు పూర్తి కాకముందే గృహప్రవేశం చేసి తర్వాత పూర్తి అయిన తర్వాత నెలనో 2 నెలలో 3 నెలల తర్వాత గృహప్రవేశం చేస్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. ఒక్కసారి గృహప్రవేశం చేసినప్పుడు పుణ్యవాచనం చేసి సమస్త దేవతలను, వాస్తు పురుషుని, మీ యొక్క కులదేవతను ఆహ్వానం చేసిన తర్వాత నిత్య దీపారాధన చేయాలి. రెండవది, పూర్తి గృహప్రవేశం అయిన తర్వాత ఎలాంటి పెద్ద పెద్ద మేకులు కొట్టడం కానీ రిపేర్లు కానీ చేయరాదు. అయినా సంవత్సరం లోపునే గృహప్రవేశం చేయాలని ఎలాంటి నియమం లేదు. ఇలాంటి ధర్మ సందేహాలు మీకు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వాటిని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా యొక్క వీడియోలు మీకు వస్తాయి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.